Hi friends, welcome to my channel. సుమిత్రాకి డిఎన్ఏ test చేయించి దీప తన కన్న కూతురే అన్న నిజాన్ని తెలుసుకున్న దశరథ. అదేంటి, నిజంగానే సుమిత్రకి దశరథ డిఎన్ఏ టెస్టు చేయించాడా? దీప తన కన్న కూతురే అన్న నిజాన్ని తెలుసుకుని ఉంటాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటివరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాసు అయితే కార్తీక్కి జ్యోత్స్న చేసిన కుట్రలు, అదేవిధంగా తనని చంపాలని చూసింది కూడా జ్యోత్స్నాయే, ఇప్పుడు దీపని చంపుతుంది కూడా జ్యోత్స్నాయే అని నిజాలన్నీ కూడా కార్తీక్ అయితే చెప్తాడు. దాసు చెప్పిన మాటలకి కార్తీక్ షాక్ అయిపోతాడు. ఏంటి మావయ్య, నువ్వు చెప్తున్నదంతా కూడా నిజమేనా, ఏదైనా కలగన్నావా అని అంటూ ఉంటాడు. అదేం కల కాదురా, జరిగిన వాస్తవం. సాక్ష్యాలు ఆధారాలు లేకపోవచ్చు, కానీ నేనే ప్రత్యక్ష సాక్షిని. అదంతా కూడా నా కళ్ళ ముందే జరిగింది. అర్హురాలు దీపే, ఆస్తికి వారసురాలు. ఇప్పుడు దీపని చంపి మొత్తం ఆస్తి జ్యోత్స్న కొట్టేయాలని చూస్తుంది. తనది కానిది తను దక్కించుకోవాలని చూస్తుంది. ఎలాగైనా సరే జ్యోత్స్నని మనం ఆపాలి కార్తీక్ అని అంటూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ అయితే, సరే మావయ్య, లోపల దీపకి ఆపరేషన్ మొదలు పెడతారు, మనం వెళ్దాము అని చెప్పి ఇద్దరు కూడా లోపలికైతే వెళ్తూ ఉంటారు. అప్పుడే అనసూయ దాసుని చూసి షాక్ అయిపోతుంది. అదేంటండి మీరెక్కడున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా, ఇప్పుడు దీపకంతా కూడా బాగానే ఉంది కదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే అనసూయకైతే అర్థమైపోతుంది దాసుకి గతమంతా కూడా గుర్తొచ్చిందని. వెంటనే దాసైతే, దీపేనమ్మా దశరథ గారి కన్న కూతురు, జ్యోత్స్న నా కూతురు, దీపని చంపాలని చూసింది కూడా ఖచ్చితంగా జ్యోత్స్నాయే అవ్వుంటది అని చెబుతాడు. వెంటనే ఆ మాటకి అనసూయ అయితే చాలా సంతోషపడుతుంది. ఎంత మంచి మాట చెప్పారండి, దీప నిజంగానే ఆ ఇంటి వారసురాలే అవ్వుంటది. ఏ సంబంధం లేకుండా దేవుడు ఆ ఇంట్లో వేసుండడు కదా, అందుకేనేమో దీపకి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఇష్టం. ఎన్ని గొడవలు జరిగినా వాళ్ళని ఎప్పుడూ కూడా దూరం పెట్టలేదు దీప. అందుకే దశరథ గారికి బుల్లెట్టు తగిలిన వెంటనే దీప విలవిల్లాడిపోయింది. ఎంతైనా కన్న ప్రేమ కన్న ప్రేమే అని అంటూ ఉంటుంది. సరే అత్త, ఇప్పుడు నేను తాత దగ్గరికి అలాగే మావయ్య దగ్గరికి వెళ్ళి జరిగిన నిజమంతా కూడా చెప్పాలి. ఇప్పుడు జ్యోత్స్న చేసిన కుట్రలన్నీ కూడా బయటపెట్టి జ్యోత్స్న ఎలాంటిదో అందరికీ చూపించాలి అని చెప్తాడు. వెంటనే దాసుని తీసుకుని కార్తీక్ అయితే శివనారాయణ ఇంటికి వెళ్తాడు. అలా దాసుని చూసిన వెంటనే జ్యోత్స్న అయితే ఒక్కసారిగా కంగు తింటుంది. పారిజాతమైతే దాసు అలా వచ్చినందుకు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని చెప్తూ ఉండగానే వెంటనే శివనారాయణ, ఏరా ఏ డబ్బులైనా అవసరం వచ్చినయ్యా, లేకపోతే ఇంకా ఏమైనా రక్తం కావాలని వచ్చావా? నీకు అవసరమైతేనే కదా నువ్వు ఇక్కడికి వచ్చేది, లేకపోతే మా మీద నిందలు వేస్తావు కదా అని శివనారాయణ అంటూ ఉంటాడు. ఇక ఆపు తాత, ఇప్పటికే నువ్వు చాలా మాటలన్నావు, మేము చెప్పేది కూడా నువ్వు వినాలి కదా. నీ మనవరాలు అని నువ్వెంతో మురిసిపోతున్నావు కదా, ఆవిడసలు నీ మనవరాలే కాదు, నీ అసలు మనవరాలు ఎవరో తెలుసా? దీపే నీ అసలు మనవరాలు, నీ వారసురాలు అని చెప్పంగానే వెంటనే శివనారాయణ షాక్ అయిపోతాడు. ఏంట్రా మతుండే మాట్లాడుతున్నావా, లేకపోతే వచ్చేదారిలో తలకేదైనా దెబ్బ తగిలిందా అని అంటూ ఉంటాడు. నాకు మతి ఉండే మాట్లాడుతున్నాను, మీరే మైండ్ ఇక్కడ పెట్టి బాగా వినండి అని అంటూ ఉంటాడు. అప్పుడే శివనారాయణ, అన్ని నాటకాలు అయిపోయాయి, ఇక ఇదొక్కటే దిగిందా అని అంటూ ఉంటాడు. నేను చెప్తే నమ్మట్లేదు కదా, జరిగిన నిజాలన్నింటి కూడా సాక్ష్యం ఈ దాసునే అని చెప్పంగానే దాసు జరిగిందంతా కూడా చెప్తాడు. అప్పుడే జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది అన్న నిజాన్ని కూడా బయట పెట్టేస్తాడు. అప్పటి వరకు ఎంతో ప్రేమగా చూసుకున్న పారిజాతం వెంటనే జ్యోత్స్న మీద పగ పెంచుకుంటుంది. నాకు తెలిసే నా కొడుకుని చంపాలని చూసింది నువ్వేనని, నీ సంగతి చూస్తాను అని అనుకుంటూనే దాసు ఇంకా ఏం చెప్తాడా అని చూస్తూ ఉంటుంది. దాసు జరిగిందంతా కూడా చెప్పేస్తాడు. వెంటనే ఆ దాసు చెప్పిన దానికి దశరథ సుమిత్ర షాక్ అయిపోతారు. నిజమే దాసు, నువ్వు చెప్తున్నదంతా కూడా నిజమేనా, లేకపోతే కార్తీక్ ఏదైనా ప్లాన్ చేయాలని చూస్తున్నాడా అని సుమిత్ర రివర్స్లో అడుగుతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్, లేనిది ఉన్నట్టు చెప్పడం మాకు రాదత్తా, నిజాన్ని నిర్భయంగా చెప్తున్నాను, మీరే నమ్మాలి అని అంటూ ఉంటాడు. మీ మీద నమ్మకం ఎప్పుడో పోయిందిరా నాకు. ఎప్పుడైతే దీప మా భర్తని చంపాలని చూసిందే అప్పుడే మీ అందరి మీద నమ్మకం పోయింది అని సుమిత్ర అంటూ ఉంటుంది. వెంటనే దశరథ, ఒకసారి సుమిత్ర, ఏమో అది నిజమవ్వే ఉండొచ్చు కదా, మన కళ్ళ ముందు జరిగేవన్నీ నిజాలు కావు, మన కళ్ళ ముందు జరగనివన్నీ అబద్ధాలు కావు, ఎందులో ఎంత నిజముందో అన్నీ తెలుసుకోవాలి. అప్పుడే జ్యోత్స్న వచ్చి, అదేంటి నాన్న వీళ్ళేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటుంటే మీరే అవన్నీ కూడా నిజమని నమ్ముతున్నారా? నేనే ఈ ఇంటి వారసురాల్ని, చివరికి బావ దీపని ఈ ఇంటి వారసురాలుగా చేసి నన్ను ఇంటి నుండి బయటకు గెంటేయాలని ప్లాన్ చేస్తున్నాడు అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అక్కడికి వచ్చిన పారిజాతం వెంటనే జ్యోత్స్న చంప పగలగొడుతుంది. ఇక నువ్వు నోర్ముయ్ జ్యోత్స్న, నువ్వు చేసిన పనులన్నిటికీ కూడా సాక్ష్యాన్ని నేనే, నువ్వు ఎలాంటి దానివో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది. పారిజాతం ఒక్కసారిగా జ్యోత్స్నని కొట్టడంతో అక్కడ సీన్ అంతా కూడా మారిపోతుంది. వెంటనే దశరథ, సరే నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను, సుమిత్రకి అలాగే జ్యోత్స్నకి దీపకి డిఎన్ఏ టెస్ట్ చేయిద్దాం, ఎవరి డిఎన్ఏ అయితే మ్యాచ్ అవుతుందో వాళ్ళనే ఈ ఇంటి వారసురాలు అవుతారు అని చెప్పి ఇక జ్యోత్స్నని కూడా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే దశరథ, ఏంటమ్మా కంగారు పడుతున్నావా? నువ్వు మా ఇంటి వారసురాలువే అయితే నువ్వు ఎందుకు కంగారు పడతావు? నిజ నిజాలన్నీ కూడా తెలుస్తాయిలే అని దశరథ అంటూ ఉంటాడు. డిఎన్ఏ రిపోర్ట్ కాస్త వస్తుంది. దీపే తన ఇంటి వారసురాలు, సుమిత్ర దశరథల కన్న కూతురు అని తేలిపోతుంది. ఇక ఆ రిపోర్ట్ని చూసుకుని దశరథ, నా కన్న కూతురు కాబట్టే తనకి అంతే మంచి మనసుంది, నా కన్న కూతురు కాదు కాబట్టే జ్యోత్స్న అంత చెడ్డదానిలా మారింది, ఎంతైనా నా రక్తాన్ని ఎప్పుడూ నేను తప్పు పట్టలేను అని అనుకుంటూ దీపని చూస్తే దీప ప్రాణాపాయ స్థితిలో ఉండడం చూసి దశరథ సుమిత్ర కూడా గగ్గోలు పెడుతూ ఉంటారు. ఇదంతా కూడా శివనారాయణ చూస్తూనే, ఇదంతా మాయలా ఉందిరా, జ్యోత్స్న మన ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి, ఎక్కడో ఉన్న దీప మన ఇంటి వారసురాలు అవ్వడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అని తల పట్టుకుని కూర్చుని ఉండిపోతాడు. అప్పుడే జ్యోత్స్న అయితే వెంటనే దశరథ దగ్గరికి వస్తుంది. చూసావా నాన్న, బావ ఎంత పని చేశాడో, చివరికి డిఎన్ఏ రిపోర్ట్లు కూడా మార్చేశాడు అని చెప్పంగానే దశరథ జ్యోత్స్న చంప పగలగొడతాడు. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని అన్యాయాలు చేసినా, ఎంత క్రూరంగా అందరినీ బాధ పెట్టినా సాక్ష్యాలు ఆధారాలు లేవని నేను సైలెంట్గా కూర్చున్నాను. ఇప్పుడు నువ్వు నా కూతుర్ని చంపాలని చూసావు, నా మీదే దాడి చేశావు. ఇంకా నీకు అడ్డొస్తున్నారని తెలిస్తే ఎవరినైనా నువ్వు చంపేస్తావు. నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, నిన్ను తీసుకువెళ్ళి పోలీసులకు అప్పచెప్తాను అని చెప్పి జ్యోత్స్నని జైల్లో పెట్టేస్తాడు దశరథ. దీప కళ్ళు తెరుస్తుంది. తన అమ్మ నాన్న దశరథ సుమిత్రలు అని తెలిసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.